హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ పెద్ద మనస్సు. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో పుట్టి అనే పిల్లవాడు ఉండేవాడు. వాడు సింధు అనే కుక్క పిల్లను పెంచుకోసాగాడు. సమయం చిక్కినప్పుడల్లా దాంతో ఆడుకునేవాడు. సాయంత్రం అయితే దాన్ని తన భుజాలపై ఎక్కించుకుని ఊరంతా తిరిగేవాడు. సింధు కూడా చాలా చురుకుగా ఉండేది. అయితే 3 వారాలుగా సింధులో చలాకితనం తగ్గింది. ఏమైందో ఏమో అని దాన్ని పశువులకు నాటు వైద్యం చేసే వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళాడు పుట్టి. వైద్యుడు క్షుణ్ణంగా పరిశీలించి అది దీర్ఘకాలిక జీర్ణకోశ వ్యాధితో బాధపడుతున్నట్లు నిర్ధారణ చేశాడు. వైద్యానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందని, దానికి ప్రత్యేకమైన తిండి ఏర్పాటు చేయాల్సి ఉంటుందని చెప్పాడు. ఏం చేయాలో తెలియలేదు పుట్టికి. ఇంటికెళ్ళి అమ్మకు చెప్పాడు. నోటి జిగటే కాని చేతి జిగట లేని బతుకులు మనవి. మనం సంపాదించేది అక్కడక్కడికే సరిపోతుంది. దాని వైద్యానికి డబ్బులెక్కడి నుంచి తెచ్చేది అంటూ ముక్కు చీదింది అమ్మ. వైద్యం లేక సింధు రోజురోజుకి బలహీనపడసాగింది. అది చూసి పుట్టి అన్నం తినడం మానేశాడు. వాడు బాధపడటం చూడలేని అమ్మ ఒక సలహా ఇచ్చింది. ఆ పని చేయడానికి పుట్టి మొదట్లో ఒప్పుకోలేదు. ఏడుస్తూ కూర్చున్నాడు. సింధు భవిష్యత్తు దృష్ట్యా అలా చేయక తప్పదని అమ్మ పుట్టిని ఒప్పించింది. లోపల బాధపడుతూనే మరుసటి రోజు ఉదయం సింధుని తీసుకుని స్కంద పుష్కరిణి వద్దకు వెళ్ళాడు పుట్టి. అక్కడికి ప్రతిరోజు రాజుగారు ఉదయపు నడకకు వస్తారు. రాజుగారు చూపు పడేట్లు సింధును దారిలో ఉంచి వచ్చేశాడు. తిరిగి చూసేలోగా అది వాడి వెనకనే వచ్చేసింది. మరుసటి రోజు మళ్ళీ వెళ్ళి అదే చోట ఒక పాత చెక్కరథం ఉంటే దానికి తాడుతో సింధును గట్టిగా కట్టాడు. దాని పక్కన ఓ సంచి కూడా ఉంచాడు. సింధుకి ఇష్టమైన వస్తువులను అందులో పెట్టి పైకి కనబడేట్లు తన సంతకము చిరునామా లేని ఓ ఉత్తరము పెట్టాడు. అందులో సింధుకున్న జబ్బును వివరిస్తూ పేదరికం వల్ల సింధుకు వైద్యం చేయలేకపోతున్నామని రాశాడు. సహృదయులు ఎవరైనా దాన్ని తీసుకువెళ్ళి వైద్యం ఇప్పించాలని వేడుకున్నాడు. ఆ ఉత్తరం పెట్టి దూరంగా వెళ్ళి పూల తోటలో దాక్కుని చూడసాగాడు. నడుస్తున్న రాజుకు తాడును తెంచుకుని వెళ్ళాలని ప్రయత్నిస్తూ కుయ్ కుయ్ అని అరుస్తున్న సింధు కనిపించింది. దాని దగ్గరగా వెళ్ళి ఆ తాడు విప్పి సింధును చేతిలోకి తీసుకున్నాడు. దాన్ని ఒళ్ళు నిమిరాడు. పక్కనున్న సంచిలోని ఉత్తరం చదివి విషయం తెలుసుకున్నాడు. దాని తాలూకు మనుషులెవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. దాంతో దాన్ని రాజమందిరానికి తీసుకువెళ్ళి వైద్యం చేయించాడు. 3 నెలలు గడిచిపోయాయి. ఓ రోజు స్కంద పుష్కరిణి వైపు అమ్మతో పాటు పుట్టి వెళ్తున్నాడు. రాచ టీవీతో రాజుగారి పక్కన నడుస్తోంది సింధు. దాని మెడలోని బంగారి గొలుసు దగదగా మెరుస్తోంది. దాని చుట్టూ రక్షణ వలయంగా భటులు ఉన్నారు. పుట్టిని వాడి అమ్మను చూసిన సింధు వారి పెద్ద మనసుకు ధన్యవాదాలు తెలియజేయదలిచింది.
తన ముందరి కాళ్లను బార్లా చాపి తలను నేల మీద పెట్టి వారికి నమస్కరించింది. తమ ఆలోచన విజయవంతమైనందుకు పుట్టి కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు రాలాయి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.